పండిన పంటలు కొనుగోలు చేయకుండా ప్రభుత్వం రైతుల ఇంట కష్టాల మంట పెట్టిందని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి మండిపడ్డారు. ఆర్మూర్ నుంచి నిజామాబాద్ వరకు 27 కిలోమీటర్ల పొడవున రోడ్లపై కుప్పలు తెప్పలుగా పోసి ఉన్న ధాన్యం రాసులను ఆయన పరిశీలించారు. పంటలు కొనే దిక్కులేక పడిగాపులు గాస్తున్న రైతులను ఓదార్చారు. ధాన్యం కొనుగోలు లేక అన్నదాతలు కన్నీళ్లు దిగమింగుకుంటున్నారని నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఏ జీవన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్మూర్ నుంచి నిజామాబాద్ వరకు రోడ్డుపై ధాన్యం పెట్టుకుని కొనే దిక్కులేక దిగాలు చెందుతున్న రైతులను చూసి గుండె తరుక్కుపోతుందని చెప్పారు. పైగా ఏ క్షణం కుంప ముంచుతాయో తెలియని అకాల వర్షాల భయం అన్నదాతలను వణికిస్తుందని జీవన్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. అన్నదాతల వెతలపై అధికార యంత్రాంగానికి సోయలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను రైస్ మిల్లర్లు ఖాతరు చేయడం లేదని, వారి ఆక్రందన పట్టడం లేదని, అధికారులు కన్నెత్తి కూడా చూడడం లేదని, ఫలితంగా రైతుల కష్టం దళార్ల పాలవుతుందని ఆయన పేర్కొన్నారు. నమ్మి ఒట్టేసిన రైతులనే కాంగ్రెస్ ప్రభుత్వం కాటేసిందని, రుణమాఫీ, రైతు భరోసా పేరుతో దగా చేసిందని, పంటల బోనస్ బోగస్ అని, పాత బోనస్ సొమ్మే ఇంతవరకు చెల్లించలేదని జీవన్ రెడ్డి నిప్పులు చెరిగారు.